అండి, నేను బాగుండాలని, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇగో ఈ సోలతో దీని బియ్యం తీసుకున్నా, దీని నిండా బియ్యం తీసుకున్నా. ఈ కప్పు ఇగో బియ్యం నానేసుకున్నా, రాత్రి నానేసే బియ్యం. ఇగో శుభ్రం కడుక్కుని పెట్టుకున్నా. ఇగో పెసరపప్పు, పెసరపప్పు కూడా నానేసుకున్నా. ఈ రెండు కలిపి ఇప్పుడు మిక్సీకి వేసుకుంటా బూర్లకి. ఇది పెసరపప్పు, ఇది ఇది పెసరపప్పు ఈ కప్పు తీసుకున్నా. సోట బియ్యం తీసుకున్నా, దీని నిండా బియ్యం తీసుకున్నా. ఈ నానబెట్టుకున్నాను బియ్యము, ఈ నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండు నాని కాబట్టి మిక్సీకి వేసుకుందాం. ఇలాగా మిక్సీకి వేసేలాగా బియ్యము బెల్లం కరగబెట్టుకుందాం. బెల్లం ఇంతని కాదండి, మన స్వీట్ని తగ్గట్టు, మన స్వీట్ ఎంత కావాలో బూర్లకి అంత చూసి చేసుకోండి. ఇదిగో ఒక పావు కేజీ ఉండి ఇది పావు కేజీ వేస్తున్నా. పావు కేజీ బెల్లానికి ఉండిద్ది. ఇందులో ఒక చొక్క నీళ్ళు నీళ్ళు ఎక్కువ పోయొద్దు, తక్కువ పోయాలి. ఎందుకంటే ఇక్కడ పిండి రుబ్బుకుంటాం కదా, జోరైద్ది. కొంచెం అంటే కొంచెం సరిపోతాయి, కొంచెం చాలు. దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇక ఆలుక్కాయలు, ఈ ఆలుక్కాయలు కూడా ఈ పిండిలోనే వేసి మిక్సీకి వేస్తా. ఇది స్టవ్ మీద పెట్టుకుందాం, కరిగిద్ది. ఐలో పెట్టచ్చు, తగ్గించి పెట్టుకుందాం. ఇది కరిగేలాగా మిక్సీకి వేసుకుంటా పిండి. రండి మిక్సీకి వేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకుని నూరుకుందాం. కొంచెం గట్టిగా నూరుకోవాలి, మరి బురు బురులు నూరుకోవాలి, జోరైద్ది. బెల్లం నీళ్ళు పోసుకుంటాంగా. పప్పు కూడా కొంచెం కొంచెం వేసుకుని మిక్సీకి పట్టుకుందాం. కొంచెం కొంచెం వేసుకుని నూరుకుందాం. వేద్దాం. ఇంత మెత్తగా రుబ్బుకోవాలి, మరి బురుబురు కాకుండా ఇట్లా రుబ్బుకోవాలి. మెత్తగా ఉండాలి, ఉంటేనే బూరెలు వస్తాయి, లేకపోతే రావు.
చూడండి మెత్తగా ఉందా, కొంచెం కూడా బరక ఉండకూడదు. కొంచెం బరకుండా వస్తాయి కానీ అట్ట ఇది అనిపించదు, మెత్తగా ఉండాలి. స్వీట్ కదా, ఉప్పు వేసుకుంటే బాగుంది. ఇదిగో బెల్లం కరగబెట్టుకున్నాను, వడేసుకుంటున్నా. ఏమన్నా నలకలు ఏమైనా ఉంటే పోతాయి. మీ స్వీట్ ఎక్కువ తినేటట్టయితే ఎక్కువ వేసుకోండి, స్వీట్ తక్కువ తింటే ఇంతే వేసుకోండి. ఇప్పుడు మాత్రం చేయబెట్ట పెట్టాల్సింది గింటి కాదండి, చేయబెట్టి కొంచెం గోరెచ్చగా ఉంది. చల్లారుతుంది. చేయబెట్టి బాగా గడ్డలు లేకుండా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తడిపి వేసాం కదా, కొంచెం ఉండలు ఉండలు ఉండిద్ది, నలుపుకోవాలి మెత్తగా. కాలు తిప్పి తిప్పాక పాకం పోసినాక దీన్ని మూడు గంటలు చేపు కానీ నాలుగు గంటలు చేపు కానీ నాననియ్యాలి. నానిన తర్వాత వేసుకుందాం. బెల్లం కరగబెట్టి పోసుకున్నాం కదండి పిండిలో, ఇట్లా కలిపిన తర్వాత ఒక మూడు గంటలు కానీ నాలుగు గంటలు కానీ నాననియ్యాలి పిండిని. రెండు గంటలైనా నానుకో నానపెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ నానబెట్టుకుంటేనే మంచిది. ఇట్లా నానిన తర్వాత ఇదిగో పిండి, అప్పుడు బూరెలు పోసుకుందాం. పిండి పులవాల మూడు గంటలు కానీ నాలుగు గంటలు కానీ, లేదా మేము మూడు రెండు గంటలు నానాల.
ఇట్లా మూత వేసి పెట్టుకుందాం. నాన్న నా పొలం వేసుకుందాం పిండిని. చేయగడుకున్నా ఇది మూడు మూడు గంటలుగా నాలుగు గంటలు కానీ పొలవాలి ఇది. నేను రాత్రి పాలు కాసి బాదం పాలు చేసుకున్నానండి. బాదం పాలు కాసాను రాత్రి. ఎప్పుడైనా వీడియో పెడతాలే. ఇదిగో నైట్ కాసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం. చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా పెడతాను బాదం పాలు వీడియో కూడా పెడతా. చూద్దామండి. పొద్దునే పిండి కలిపి పెట్టుకున్నాక పులిసిందాం చూద్దాం. మీ ఇష్టం. నాకు మీకు ఖాళీగా లేదు, రెండు గంటకి అరగంటకైనా వేసుకోవచ్చు నానబెట్టుకుని. నేనైతే రెండు గంటలు నానబెట్టాను, నాలుగు గంటలే నానబెట్టుకోవచ్చు. దీంట్లో ఎండు కొబ్బరి పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు తురుముకుని. ఇదిగో నా పులిసింది చూడండి. ఇదిగో వేసుకుందాం, తగ్గించుకుందాం. ఇంత గుంటకంటి తీసుకోండి. ఇప్పుడు ఐలో పెట్టుకుందాం. బ్యాండీ పెద్ద అనుకోండి, రెండు మూడు వేసుకోండి. ఇది ఇది కొంచెం పై కొంచెం కాలినాక వేసుకుందాం. ఆ రెండు కలుసుకుంటే అతుక్కుపోతాయి.
బూరెలు అయితే వేయటం అయిపోయిందండి. ఇట్లా చేసుకోండి, ఎట్లుందో చూద్దాం. కాలుతున్నాయి, వేడిగా ఉంది. ఇదిగో లోపల కూడా ఉడికింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి పెసరపప్పు బూరెలు. ఇవి ఈ రోజు కంటే కూడా రేపు నిద్ర చేస్తే ఇంకా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి రేపటికి. ఇంకా ఇట్లా ఎన్నో రకాలు బూరెలు చేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా రకరకాలు నాకు తెలిసిన వారికి మా పెద్దలు నేర్పించినవి నాకు తెలిసిన వారికి పెడతా ఉంటాను అప్పుడప్పుడు. చూసి నేర్చుకోండి. రానోళ్ళు వచ్చిన వాళ్ళు కదా నేర్పాల్సిన అవసరం లేదులే, రానోళ్ళు నేర్చుకోండి. రేపు ఇంకా మెత్తగా స్మూత్గా ఇక అట్లా వచ్చేస్తాయి చూడు, ఎట్ట పులిసిందో పిండి బాగుందో. ఇగో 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 మెత్తగా ఉంటాయి రేపుకి. ఇంకా తిని చూద్దాం, కాలుతున్నాయి. చాలా అంటే చాలా ఎంత కమ్మగా అంటే అంత కమ్మగా ఉండయి. చాలా బాగుండే, నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది, కమ్మగా ఉండే, టేస్ట్గా ఉండే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు చేసి పెడితే బిడ్డలకి, పసిబిడ్డలకి.
ఈ నిద్ర చేసే కొంత టేస్ట్ పెరుగుతుంది. నిద్ర చేసే కొంత ఇంకా కమ్మగా ఇంకా కమ్మగా ఇంకా కమ్మగా ఇంకా తినాలి ఇంకా తినాలి అనిపించింది. ఇదిగో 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 లెక్క విరిగిపోయింది. ఇదిగో ఎంత కమ్మగా అంటే అంత కమ్మగా. ఇదిగో ఇంకా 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 తినాలనిపిస్తుంది. ఇంకా చేసి చేసి పెట్టండి బిడ్డలకి. స్కూల్కి కూడా పంపించచ్చు. అన్నం బాక్స్లో పెట్టి ఒకటే. ఇంటి రాగానే పిల్లలు అలసిపోయి వస్తారు కదా, అలసిపోయి వచ్చిన పిల్లలకు ఒక బోరిచ్చి కమ్మగా తిన్నా కాసేపు ఆడుకోమంటే ఆడుకుంటే ఇలాంటివన్నీ చేసి పెట్టండి బిడ్డలకి, బలంగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని పెసర బూరెలు మీరు తిని బిడ్డలకు కూడా చేసి పెట్టండి. ఎంతో కమ్మగా రే టేస్ట్గా ఉండయి. రేపటికి ఇంకా బాగుంటాయి, మెత్తబడి కమ్మగా ఉంటాయి. ఈరోజు ఇంతే.